తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలంలోని కుమారదేవం గ్రామంలో సుమారు నూట డెబ్బై సంవత్సరాల క్రితం నాటిన చెట్టు నేలకూలింది. సినిమా చెట్టుగా ఈ పేరు గాంచడంతో పాటు గ్రామానికి చుట్టుపక్కల ప్రాంతాలకు ఎంతో ఖ్యాతిని తెచ్చిపెట్టింది. కుమారదేవం గ్రామ నివాసి సింగులూరి తాతయ్య దానిని నాటారు. ఆ చెట్టు వలన కుమారదేవానికి రాష్ట్ర వ్యాప్తంగా పేరు వచ్చింది. ఆ చెట్టు సినిమా చెట్టుగా పేరుగాంచింది. ఈ చెట్టు దగ్గర మూడు వందలకు పైగా సినిమాలు ఇక్కడే చిత్రీకరణ చేశారు. ఇక్కడ సినిమా తీస్తే తప్పకుండా విజయం సాధిస్తుందని కొందరి సెంటిమెంటుగా ప్రసిద్ధి చెందింది. గతంలో పుష్కర గ్రాంట్ వస్తే అరకొరగా పనులు చేసి నిర్లక్ష్యం చేయడం కారణంగానే చెట్టుకు ఈ గతి పట్టిందని గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు. ఏదేమైనా కుమారదేవం ఒక గొప్ప మణిహారాన్ని కోల్పోయిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏజ్ మట్టుకి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందండి.
ఓకే.
సింగళూరు గంగరామయ్య గారు అని వాళ్ళ తండ్రి గారు వాళ్ళ తండ్రి గారు వేశారు. మూడు తరాలు దాటిపోయింది ఆ చెట్టు.
ఓకే.
ఏజ్.
ఓకే.
పాడి పంటలు, బోలు పిక్చర్స్ దగ్గర దగ్గర దేవత ఇవన్నీ కూడా మూడు వందల సినిమా పిక్చర్స్ పైన ఉంది ఈ చెట్టు కింద తీసినాయి.
ఓకే.
సీరియల్స్, టీవీ సీరియల్స్ అన్నీ.
హ్మ్.
ఊరంతా గ్రామ ప్రజలు కూడా ఎలా ఈసారకరంగా పొజిషన్లో ఉన్నారు. ఒక పార్టు, ఈ పార్ట్ రాత్రి తొమ్మిది ఇరవై ఆ తొమ్మిదిన్నర మైన్ పడిపోయింది.
హ్మ్.
సెకండ్ పార్ట్ తెల్లగట్టిన మూడింటికి పడింది అంటండి. ఎవరు లేరు జనం.
హ్మ్.
ఐదింటికి వాకింగ్ వచ్చిన వాళ్ళు చూసి చెప్పడమే, పడిపోయింది సెకండ్ పార్ట్ అండి.
హ్మ్.
ఉదిరిది కాదు, చెట్టు కొంచెం డొలకట్టింది మైన, దాని గురించి పొడై పడిపోయింది అని అనుకుంటున్నారు జనం అంతా.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమో పిడుగు పడింది అంటున్నారు. పిడుగు గట్ట ఏం కూడా లేదండి.
హ్మ్.
అది అది ఎందుకు పడిపోయిందో భగవంతుడి నిర్ణయం.
హ్మ్.
నా పేరు దాయన వెంకట సత్యనారాయణ.
ఇది కుమారదేవం నిద్రగన్నేరు చెట్టు అంటారు దీన్ని. అయినా దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే దీన్ని సినిమా చెట్టు అని పిలుస్తారు. ఇది ఇక్కడ దగ్గర దగ్గరగా మూడు వందల సినిమాల దాకా తీశారండి. ఈ చెట్టు పోతంలో మాకు పడిపోతంలో చాలా బాధాకరంగా ఉంది. నూట యాభై సంవత్సరాల దాకా ఈ చెట్టుకి వయసు ఉంటుందని అంటున్నారు పెద్దలందరూ.
హ్మ్. ఎన్ని సినిమాలు తీసి
చెట్టు కాడ తీసిన సినిమాలన్నీ కూడా హిట్ అయినాయి.
అబ్బా! ఆహ్, చూడ్డానికొచ్చారా?
అటువంటి చరిత్ర ఉన్న చెట్టు పడిపోయిందని తెలవగానే చూసి వెళ్దామని వచ్చాం సార్.
ఆ!